లోకేష్ బాబు నాయకత్వం, ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి గారి నాయకత్వం, రాఘవేంద్ర రెడ్డి అన్న గారి నాయకత్వం.
ఉచిత సిలిండర్ గ్యాస్ కనెక్షన్ వచ్చారు, అది కూడా మీరు మర్చిపోకూడదు. దాని తర్వాత స్త్రీలు ఇంకా బయటికి బయటలేదు, ఆర్థికంగా బలంగా ఉండాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాలు 1999, 95లోనే ఆలోచించారు. మీరు ఇది కూడా మీరు మర్చిపోకూడదు. కాబట్టి ప్రతి సందర్భంలో అవకాశం ఉన్న ప్రతిసారి కూడా స్త్రీలను గౌరవించే ఒక్క తెలుగుదేశం పార్టీని మీరు అందరూ గుర్తుంచుకోవాలా. ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా తల్లికి వందనం మీ స్త్రీ పేరే పెట్టారు. ఈరోజు ఉచిత మధ్యాహ్న పిల్లలకి పెడుతున్న భోజనం పథకం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ఈరోజు పెట్టారు. ఈరోజు ఫ్రీ బస్సులో తిరిగే స్త్రీ శక్తి అనే పథకం కూడా మీ పేరే ఈరోజు పెట్టారు. ఈరోజు ప్రతి అవకాశం ఉన్న చోట మిమ్మల్ని ఎలా అయితే గౌరవించాలో అలా గౌరవిస్తాం. మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, ఏ ప్రభుత్వంలో మనం గౌరవించబడుతున్నామో, మన పిల్లల భవిష్యత్తు ఎక్కడైతే బాగుంటుందో అలాంటి గవర్నమెంట్ కానీ అలాంటి నాయకుని మీరు ఎన్నుకొని రాబోయే రోజుల్లో ఒక్కసారి కాదు, ప్రజలు కోరుకున్నట్లు ఇంకా 4 సార్లు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చే విధంగా మీరందరూ చర్యలు తీసుకుంటారని ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారికి, సిఐ గారికి సూపర్ 6 అనే పథకాలు పెట్టి మీ అందరికీ ఆ రోజు మేము చెప్పాము, ఖచ్చితంగా సూపర్ 6 గెలిచిన వెంబడే మీకు సూపర్ 6 పథకాలు ఇస్తామని చెప్పాము. అదేవిధంగా ఈ రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీకు ఏం చెప్పామో అదేవిధంగా అన్ని సంక్షేమ పథకాలు కూడా మీకు అందజేయడం జరిగింది. ఈ రోజు 3000 పింఛన్ 4000 చేయడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ను ఫ్రీ ఇవ్వడం జరిగింది. మరి తల్లికి వందనం అనే కార్యక్రమంలో ఎంతమంది ఉంటే అంతమందికి మీకు ప్రతి పిల్లలు, చదువుకున్న పిల్లలు, విద్యార్థులందరూ కూడా తల్లికి వందనం కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం మొన్ననే మా పెద్దకడుబూరు మండలంలో ట్రాక్టర్ ర్యాలీ చేసి అన్నదాతలందరూ ఎంతో ఘనంగా సన్మానం చేయడం జరిగింది మా రాఘవేంద్ర రెడ్డి బాబు గారికి. మరి అదేవిధంగా స్త్రీ శక్తి అనే కార్యక్రమం ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా మీ స్త్రీలకు మరి చంద్రబాబు నాయుడు ఎంతో గౌరవంగా మీరు ఎక్కడ తిరిగినా ఫ్రీ బస్సులు ఇవ్వడం కూడా జరిగిందని సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికలు వస్తాయి. ఈ రోజు మీ అందరికీ ఎక్కువ పదవులు కూడా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు మొగ్గు చూపుతున్నాడు. దయచేసి మనమందరం కలిసికట్టుగా పనిచేస్తే మనం ప్రతి గ్రామంలో సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీ మెంబర్లు అయితేనేమి అందరినీ గెలుచుకొని రాబోయే రోజుల్లో మన రాఘవేంద్ర రెడ్డి గారిని అత్యంత మెజార్టీతో గెలిపిస్తే మనం అందరం కూడా బీసీల యొక్క నినాదంతో మనం రాఘవేంద్ర రెడ్డిని గెలిపించుకోవాల్సిందిగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
పోతుల వీరారెడ్డి గారిని, బీజేపీ మండల అధ్యక్షుడు గౌల వీరారెడ్డి గారిని, రణతిక్కన్న గారిని అందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తెలుగుదేశం పార్టీ తరఫున క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, యూనిట్ కో ఇన్ఛార్జీలు కూడా తిప్పల్లోటి బస్సయ్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కౌతాళం ఏపీఎం వెంకటస్వామి సార్ గారు కూడా ఎక్కడున్నా.